ఉన్నారు? ఈరోజైతే బంగారపు తీగ చేపల కూర వండుకుంటున్నాం. దీంట్లో మామిడికాయ వేస్తున్నాం, చింతపండు వేయట్లేదు. ముందైతే నూనె పోసుకుని ఉల్లిపాయలు అల్లం పేస్ట్ వేసుకుని బాగా వేపించుకోవాలి, త్వరగా వేపించుకోవాలి. ఇప్పుడైతే నేనైతే చేప ముక్కలు అయితే వేస్తానండి. ఇందులో చేప ముక్కలు అయితే వేసాను, కొద్దిగా పసుపు అయితే వేసాను. ఇప్పుడైతే ఉప్పు కారం వేసుకున్నాం. ఇప్పుడైతే ఉప్పు కారం అయితే వేసాను, కలపకూడదండి. చూడండి, ఇందులో అయితే వాటర్ వేసాను. ఇందులో కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. చూడండి, పచ్చిమిర్చి అయితే వేసాను. కొంచెం సేపు ఉడికాక అప్పుడు మామిడికాయ అయితే పేస్ట్ చేసి తీసుకొచ్చి మూత పెట్టుకుందాం. చూడండి, మామిడికాయ అయితే పేస్ట్ చేసాము. ఇదైతే చేపల కూరలో అయితే వేసాము. ఒకసారి కలుపుని మూత పెట్టుకుందాం. ఇదైతే కొద్దిగా ఉడికిందండి. ఇప్పుడైతే నేను ఎల్లిపాయ, ధనియాలు, జీలకర్ర పేస్ట్ చేసి వేసానండి. మిక్సీలో ఆడుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేస్తాను. మూత పెట్టుకోవాలండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండి బంగా బంగారపు తీగ మామిడికాయ కూర రెడీ అయిపోయింది. ఇదైతే ఇగురు పెట్టానండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు.